తెలుగు సినిమా పుట్టింది, తెలుగు రాష్ట్రం ప్రపంచంలో పుట్టింది అంటే దానికి ప్రధానమైన కారణం దివంగత నేత నట విశ్వ సార్ నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు. అయితే ఆయన బయోపిక్ ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడుగా విభజించి ఒక్క నెల గ్యాప్తో రిలీజ్ అవ్వబోతున్నాయి. అయితే మొదటి భాగం కథానాయకుడు దేశవ్యాప్తంగా కాదండి, ప్రపంచవ్యాప్తంగా జనవరి తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన రిలీజ్ అయింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. దీనిలో ఎన్టీఆర్ బయోపిక్ అయిన ప్రధాన పాత్రలో బాలకృష్ణ కనపడగా, శ్రీదేవి పాత్రలో అక్కడ రకుల్ ప్రీత్ సింగ్, సావిత్రి పాత్రలో నిత్యా మీనన్, అలాగే నాగేశ్వరరావు గారి పాత్రలో సుమంత్ ఒదిగిపోయి చేశారేమో అనిపించింది. ఇక ఏ బాలకృష్ణ పా బాలకృష్ణ దీనిలో పరకాయ ప్రవేశం చేశారేమో అనుకునేంత గొప్పగా నటించారని ప్రేక్షకులు బయటకు వచ్చి మరీ కితాబిస్తున్నారు. ఇక అలనాటి తా నటుడు ఎన్టీ రామారావు గారి భార్య బసవతారకం పాత్రని విద్యాబాలన్ సంపూర్ణంగా పోషించారని చెప్పుకోవచ్చు. ఇక ఒక నెల తేడాలోనే ఎన్టీఆర్ మహానాయకుడు రావటం నిజంగా నందమూరి అభిమానులకి పండగని చెప్పుకోవచ్చు. అయితే దసరా పండగ దాదాపుగా ఐదు రోజుల ముందే వచ్చేసిందని, ముఖ్యంగా నందమూరి అభిమానులకి సంక్రాంతి కన్నా గొప్ప పండగ ఈ బయోపిక్ అని చెప్పుకుంటున్నారు. ఇక విషయానికి వస్తే ప్రతిసారి ప్రతి సినిమాకి రివ్యూ ఇచ్చే కత్తి మహేష్ ఈ సినిమాకి కూడా రివ్యూ ఇవ్వటం, తనని తను భావోద్వేగాలతో చెప్పటం విశేషంగా వైరల్గా మారుతోంది. ఏమని అంటే, మొదటిగా ఎన్టీఆర్ బయోపిక్కి బాలకృష్ణ గారు అనుకుంటే నేను కొద్దిగా అసంతృప్తి వ్యక్తం చేశాను. ఆయన కరెక్ట్గా ఈ పాత్రకి నిడివి ఉంటాడా లేదా అని ఆలోచించాను. కానీ ఈ సినిమా చూస్తే మాత్రం నా అభిప్రాయం తప్పని, నాలాగా అనుకున్న వాళ్ళందరి అభిప్రాయాలు ముమ్మాటికి తప్పని తెలుస్తుంది. ఆహార్యం నుంచి భాష, వేష అన్నీ కూడా బాలకృష్ణ తన తండ్రిని పోలి ఉన్నారు. అంతేకాకుండా హావభావాలు పలికించడం, మాట తీరు కూడా అచ్చు కుదిరినట్టు ఆ ఎన్టీఆర్నే తలపించారు. ఇక అలనాటి హీరో తెలుగు జాతిని, తెలుగు ఖ్యాతిని ఏ విధంగా విస్తరించారు అనే విషయాన్ని ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. ముఖ్యంగా నేటితనం యువతకి, తొంభై తర్వాత పుట్టిన వాళ్ళందరికీ ఎన్టీఆర్ పేరు తెలుసు, గొప్ప నటుడని తెలుసు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా తెలుసు. కానీ ఆయన ఆ స్థాయికి రావటానికి ఎన్ని మహాప్రస్థానాలు దాటారు అనే విషయం తెలీదు. కానీ ఈ విషయాన్ని తీశారు, అందులోనూ రెండున్నర గంటల సినిమాలో తీశారు అంటే నిజంగా ఎంతో గొప్పని చెప్పుకోవచ్చు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం నిజంగా అద్భుతమని చెప్పాడు కత్తి మహేష్.